మహబూబ్ నగర్ పార్లమెంట్ విస్తృత స్థాయి ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న డీకే అరుణ. లోకసభ ఎన్నికల నేపథ్యంలో మంగళవారం మహబూబ్ నగర్లోని కాళికాంబ కళ్యాణ మండపంలో జరిగిన విస్తృత ఏర్పాట్లలో ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న మహబూబ్ నగర్ లోకసభ అభ్యర్థి డీకే అరుణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో నరేంద్ర మోడీని మళ్లీ ప్రధానిని చేయడమే లక్ష్యమని ప్రతి ఒక్కరూ ఒక అభ్యర్థిగా పనిచేయాలన్నారు. ఈసారి ప్రజల్లో మళ్లీ ఓటు మోడీ కోసమే, మళ్లీ మోడీ రావాలి అన్న నినాదం ఉన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రారావు, పార్లమెంట్ కన్వీనర్ పవన్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్, క్రమశిక్షణ సంఘం నాయకులు నాగవరావు నామోజీ, పార్లమెంటులో convener Narsingagoud, parliament co convener Bheemareddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మజారెడ్డి, రాష్ట్ర నాయకులు శ్రీవర్ధన్ రెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, నారాయణపేట జిల్లా అధ్యక్షులు పగడాకుల శ్రీనివాసులు, మహబూబ్ నగర్ జిల్లా వీర బ్రహ్మచారి, వనపర్తి మాజీ జిల్లా అధ్యక్షులు రాజవర్ధన్ రెడ్డి, అసెంబ్లీ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
గ్రూపులు కానీ మనసులో పెట్టుకొని పనిచేసేది కానీ నా తత్వం కాదు. కాబట్టి కార్యకర్తలందరూ మీరు మనసు విప్పి నాతో మాట్లాడచ్చు, మనసు విప్పి మీ మనసులో ఏదైనా చెప్పుకోవచ్చు. ఏది విషయం ఉన్నా నా శాయశక్తుల ప్రతి ఒక్క కార్యకర్తకు ఏ సమయంలో ఎలాంటి సహకారం అందించాలన్నా సహకారం అందించడానికే డీకే అరుణమ్మ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటది. ఎవరు ఎలాంటి అపోహలు సృష్టించారు, దయచేసి ఆ అపోహలు మీ మనసులోకి రానియకండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అందరూ ఒకే తల్లి పిల్లల్లాగా ఈరోజు నరేంద్ర మోదీ ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది నా కుటుంబం అని ఏదన్నాడో అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త నా కుటుంబమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి రాబోయేటటువంటి ఈ పార్లమెంట్ లో పెద్ద ఎత్తున మీ మీ సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలన్నా మరి ఆ సలహాలు సూచనలు ఒక పర్సనల్ గా చెప్పినా పర్వాలేదు, లేదా ఒక కాగితం మీద రాసిచ్చినా పర్వాలేదు, సమయం ఇస్తే మీరు డైరెక్ట్ గా చెప్పినా పర్వాలేదు. Thank you అమ్మా. భారత్ మాతాకి. రెండు చేతులు అయితే నిద్రపోతుంది కొంచెం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య రాముడు మనందరినీ కూడా ఆశీర్వదించిండు. అయోధ్య నుంచి ప్రతి ఇంటికి అక్షంతలు వచ్చినాయి. మనం ఈ రోజు నరేంద్ర మోదీ గారికి ఆ ఆశీర్వాదం ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. భారీ మెజార్టీతో మనం ఈ స్థానాన్ని గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.